Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా Narsipatnam sports authority of Andhra Pradesh ఆధ్వర్యంలో నర్సీపట్నంలోని పెదబొడ్డేపల్లి హై స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడు అల్లంపల్లి బుల్లబ్బాయికి ఘనంగా సన్మానం జరిగింది. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ సన్మానంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు డిఈఓ తదితరులు పాల్గొని ఆయన సన్మానం చేశారు. దీన్ని పురస్కరించుకొని పాఠశాలలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు లక్ష్మీబాయితో పాటు పాఠశాల సిబ్బంది, స్నేహితులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు ఘనంగా సన్మానాలు చేశారు. ఈ సందర్భంగా తోటి ఉపాధ్యాయులు మాట్లాడుతూ క్రమశిక్షణ అనేది బుల్లబ్బాయికి మారుపేరుగా ఉంటుందని, ఆయన గతంలో పనిచేసిన పాఠశాలలో కూడా అనేక రకాల కార్యక్రమాలు చేయడం ద్వారా అందరి వద్ద గుర్తింపు పొందారని తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు ఊడప్పారావుతో పాటు బాబీ మాస్టారు, మారయ్య, బాబీ మాస్టారు, చలపతి, ఫ్రాన్సిస్తో పాటు మహిళా ఉపాధ్యాయురాలు అధికంగా కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
So అంత గొప్ప వ్యక్తి, డిసిప్లైన్డ్, మంచి ప్రిన్సిపల్స్ ఉండే వ్యక్తి ఆయన. అవి నేర్చుకోవడానికి మీరు ప్రయత్నం చెయ్యండి. ప్రతిరోజు ఆయన పాప అక్కడి నుంచి చెప్తూ ఉంటారు.
చదువుతూనే ఉంటారు, దైవ జ్ఞానంలోనే ఉంటారు, ధ్యానంలోనే ఉంటారు ఆయన.
వారి యొక్క నివేదికలు ఇవన్నీ కూడా అంచనాలు ఇవన్నీ వేస్తారు. వేసి ఒక వ్యక్తిని ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా కానీ.
వేదికను అలంకరించిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే మన ముఖ్య అతిథి జర్నలిస్ట్ అప్పలరాజు గారికి, నా సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయులకు, అలాగే నా జూనియర్ ఉపాధ్యాయులు వాళ్ళకి నాకు నమస్కారాలు.
కాదు, అంత మంచి నేనే కాదు, నేను కూడా పీడీలో ఉన్నానే. మనందరూ కూడా తెలియని మనం ఏంటంటే మనం అందరూ కూడా పుట్టినదే పాపులం. మన శరీరంలో రక్తమాంస ముళ్ళులో మనం తెలుసుకునే పాప స్వభావం ఉంటుంది. అందువల్ల ఎవరు పరిశుద్ధులు కాదు, ఉండడానికి మనం ప్రయత్నం చేస్తుంటుంటారు.
మన పీడీ గారికి అవార్డు రావడానికి మన పాఠశాల నుంచి ముఖ్య కారకులు ఎవరో తెలియదు. పీడీ గారికి ఈరోజు అవార్డు వచ్చింది. Thank you.